dharma sandehalu. 2023-24 పంచాంగాలలో ఇప్పుడు ప్రస్తుతం వస్తున్నటువంటి కరోనా గురించి ఎవరైనా ప్రస్తావన చేశారా? ఏమన్నా నాకు తెలియగలుగుతాను, ఈ కరోనా, కోవిడ్ ఇలాంటి పేర్లన్నీ కూడా పూర్వం మన మహర్షులు రాసిన గ్రంథాల్లో ఉంటాయా? ఒక్కసారి ఆలోచించండి. శాస్త్రవాక్యంలో గ్రహచారం ప్రకారంగా జరగబోయే జన నష్టాల గురించి మాత్రం ఉదహరించారు. ఇప్పుడు నేను రాసే కప్పుగంతు వారి పంచాంగం ఉంది, అది చిన్న పంచాంగం, పెద్ద పంచాంగం రెండు వస్తూ ఉంటాయి. ఇందులో చాలా స్పెసిఫిక్గా రాశాను. నేను రాసింది ఏం లేదు, ఇక్కడ శాస్త్రంలో ఉన్న వాక్యాలు వాళ్ళు ఉన్నటువంటి గ్రహచారానికి అనుసంధానం చేసి వాటి వివరాలు రాశాం. ఏమని? ఇనసూను గతాద్రాశేహే త్రిషడాయ గతే గురౌ వింధ్యాద్రి లంకయోర్మధ్యే పతంతి శవకోటయ అని చెప్పేసి సూత్రం ఉంది. శని ఉన్న ఇంటికి మరి మూడో ఇంట్లో గురువు ఉన్నారు. ఉన్నప్పుడు ఇక్కడ ఈ సందర్భంలో ఏదో ఒక సందర్భం, అది వరదలు అవ్వచ్చు, బస్సు యాక్సిడెంట్లు అవ్వచ్చు, ఫ్లైట్ యాక్సిడెంట్లు అవ్వచ్చు, సముద్రంలో ఓడలు పడిపోవచ్చు, ఏదో రూపంలో ప్రమాదాలు బాగా జరిగి అది ఆరోగ్య సమస్యలు సమాజంలో ఇవన్నీ కూడా ప్రజలు ఎక్కువగా అసంఖ్యాకంగా చనిపోయేందుకు వీలైనటువంటి మార్గాలు చూపిస్తూ ఉంటాయి. అలాంటి సందర్భంలోనే ఇప్పుడు మనకి అదే పరిణామాలు చోటు చేసుకున్నాయి. శని మకరంలో ఉండగా గురువు మీనంలో సంచరించారు గతంలో. మరి ఇది కూడా ప్రమాదాల రీత్యా జనాభా చనిపోయారు. ఇప్పుడు మళ్ళీ కొత్త సంవత్సరంలో 2023-24లో కూడా కుంభంలో శని ఉండగా గురువు మేషంలో ఉంటూ మూడో ఇంట్లో ఉంటూ సంచారం చేస్తున్నారు. దీని ప్రభావంగా కూడా మళ్ళీ ఇలాగ దేశారిష్ట యోగాలు బాగా నడుస్తూ ఉన్నాయి. ఎంతసేపు సనాతన ధర్మానికి సంబంధించిన అంశాలను ప్రస్తావన చేస్తూ వాటినే ప్రశ్నించే తీరుగా కొంతమంది సబ్జెక్ట్ పరంగా అడుగుతున్నారు, కొంతమంది వ్యంగ్యంగా అడుగుతున్నారు. అయితే సనాతన ధర్మంలో వీటి పేర్లు కోవిడ్ అని, కరోనా అని ఇట్లాంటి పేర్లు ఏం రాసిలేవు. ఇట్లాంటి ప్రమాదాలు వచ్చే అవకాశం ఉంటుంది. వింధ్యాద్రి లంకయోర్మధ్యే పతంతి శవకోట అన్నారు. ఈ ప్రమాదాన్ని సూచించి పంచాంగాలు రాశాం. ఇది మేము సక్సెస్ అయ్యాం కాబట్టి జబ్బలు గుద్దుకోవడం, ఒకవేళ మేము రాసిన జరగకపోతే మామూలుగా బాధపడడం ఇట్లాంటివి ఏం లేవు. సూత్రాలు మహర్షులు ఇచ్చారు, ఆ సూత్రాలు మేము ఇక్కడ ప్రవేశపెట్టాం. దీని మూలంగా చెప్పేది ఏంటంటే వీటిని ఎస్టిమేట్ చేసేందుకు పంచాంగకర్త బుద్ధి అటువైపు ప్రయాణం చేస్తే సరే, చేయకపోతే అది తప్పు, శాస్త్రానికి కాదు, శాస్త్రది మాత్రమే. శాస్త్రంలో చాలా స్పష్టంగా ప్రతి గ్రహచారానికి సంబంధించి అన్నీ ఉన్నాయి. మీరు కూడా ప్రాక్టీస్ చేస్తే వీటన్నిటిని కూడా చాలా క్లియర్ రాయొచ్చు. సనాతన ధర్మానికి సంబంధించిన విషయాలను ఎవరూ కూడా వాటిని మనం అనుసరిద్దాం, అనుష్ఠిద్దాం, చూద్దాం అనేటువంటి ఉద్దేశాలు లేని వాళ్ళు చాలామంది ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ కూడా ఇవన్నీ నడుస్తూ ఉంటాయి. అలాగే వ్యంగ్యంగా కూడా మాట్లాడుకుంటూ ఉంటారు వీటి గురించి. ఏమండి, కరోనా టైంలో మనకి మొట్టమొదటి కూడా ఒక చిన్న నానుడు ఉంది ఆయుర్వేదంలో, మజ్జిగ అది స్వయంగా పిలిస్తే కానీ దాంతో ఇమ్యూనిటీ పవర్ పెంచేటువంటి బ్యాక్టీరియా అందులో వస్తుందని. మీకు ఐడియా ఉందో లేదో, ఈనాడు వాళ్ళది బాలభారతం అనే పుస్తకం వస్తూ ఉంటుంది. అందులో కూడా ఆయన మజ్జిగ గురించి ఫస్ట్ ఇయరే, ఆ బాలభారతం రిలీజ్ చేసిన ఫస్ట్ ఇయర్లోనే ఒక ఆర్టికల్ రాశారు. పెరుగు మజ్జిగ అనేవి 9 రకాల రోగాలకి నివారణ, రోగనిరోధక శక్తిని పెంచుతాయి, ఒబిసిటీ కంట్రోల్ చేస్తాయి, గ్యాస్ ప్రాబ్లం కంట్రోల్ చేస్తాయి, తర్వాత లోపల ఉన్నటువంటి ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ క్లియర్ చేస్తాయి, ఇలాగా పైల్స్ వాటికి సంబంధించిన విషయాల్లో కూడా కొంచెం రెమెడీగా ఉపయోగపడతాయి. చాలా విషయాలు రాసుకుని వచ్చారు. అటువంటి 9 రకాలు నిరోధించేటువంటి లక్షణాలు ఉన్నటువంటి మజ్జిగ వన్స్ ఫ్రిడ్జ్లోకి వెళ్తే అది పెరుగు రూపంలో వెళ్ళినా మజ్జిగ రూపంలో వెళ్ళినా అది ఆ లక్షణాలను కోల్పోయి ఎదురు ఇంకా షుగర్ వ్యాధిని తీసుకొచ్చే లక్షణాలు తెచ్చుకుంటుంది అని చెప్పేసి రాసుకుని వచ్చారు. మరి అది రాసింది ఒక పబ్లికేషన్ పత్రిక, ఒక మంచి ఆర్టికల్, రీసెర్చ్డ్ పేపర్ వాళ్ళు రాసింది. తర్వాత కరోనా టైంలో ఒక ఆయన దీని మీద మాట్లాడారు, ఒక నోబెల్ బహుమతి సమాజం. దానికి కొంతమంది వ్యంగ్యంగా ఇది సనాతన ధర్మం నుంచి ఆయుర్వేదంలో వచ్చినటువంటి విషయం కాబట్టి దాన్ని వెక్కిరించాలంతే, అదే కాన్సెప్ట్. మజ్జిగ పులుసు బ్యాచ్ వాళ్ళు ఇట్లాగే మాట్లాడుతూ ఉంటారు అని రాశాడు. అంటే ఈనాడు వాడు రాసిన ఆర్టికల్ కూడా తప్పేనా? ఈనాడు బాలభారతంలో పడ్డ ఆర్టికల్ కూడా తప్ప? ఆయన సైంటిఫిక్గా కెమికల్ ఈక్వేషన్స్తో సహా రాసి మజ్జిగ స్వయంగా విడిగా ఉంచి దాని కనుక పులిస్తే దాంట్లో ఇటువంటి బ్యాక్టీరియా ఉత్పత్తి అది రోగనిరోధక శక్తిని పెంచుతుందని రాసుకుంటూ వచ్చినటువంటి ఆర్టికల్. ఇప్పుడు సమాజానికి మనం ఏం సమాజం చెప్తుంటే, బాలభారతం చదివిన పిల్లలకి, ఇక్కడ ఆ నోబెల్ బహుమతి చెప్పినట్టు గ్రహమితికి, ఇట్లా వెక్కిరించే వాళ్ళకి ముగ్గురిని బ్యాలెన్స్ చేసి పిల్లల యొక్క మైండ్ సెట్ మనం నడిపించగలమా? ఇవాళ ఆర్షధర్మానికి సంబంధించిన విషయాలు ఏం చెప్పినా కానీ అట్లాగే ఉన్నాయి, వెక్కిరింపుగానే ఉన్నాయి. కాబట్టి మీరందరూ కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, కరోనా వస్తుందని భయపడాల్సిన అవసరం ఉంది, భయపడి బతకాల్సిన అవసరం ఉంది, అట్ the same time జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అందులో భాగంగా ప్రాణాయామం రోజు ప్రాక్టీస్ చేయండి, రోజు ఉసిరి బసిరి తినడం అలవాటు చేసుకోండి, లేదా చ్యవనప్రాశ తినడం అలవాటు చేసుకోండి. ఫ్రిడ్జ్లో పెరుగు పెట్టకుండా అట్టబెట్టి ఆ పెరుగుతో మజ్జిగ చేసుకుని తినడం అనేది అలవాటు చేసుకోండి. రోగ నిరోధక శక్తి పెరిగినప్పుడు మనం ఎటువంటి వ్యాధులకైనా సమాధానం చెప్పచ్చు. రాబోయే కాలంలో ఇలాంటి ప్రమాదాలను ఇచ్చేటువంటి గ్రహచారాలు ఇంకా ఉన్నాయి. రాబోయే 4 సంవత్సరాల్లోనే కనబడుతున్నాయి ఇవన్నీ కూడా. పంచగ్రహ కూటాలు, షష్టగ్రహ కూటాలు, శని రాహులు కలయిక, అలాగే శనికి మళ్ళీ 6వ ఇంట్లోకి గురువు రావడం, అలాగే గురువు రాహులు పరస్పర వీక్షణలో ఉండడం, ఇవన్నీ కూడా వరుసగా రాబోయే సంవత్సరాల్లో అవి ఓ రాజకీయ పరంగా కానీ, రాజరికంగా కానీ, పరిపాలనా విభాగంలో కానీ, అంతర్గత దుష్టశక్తులు పెరగడం కానీ, మత కలహాలు పెరగడం కానీ, ఇట్లాంటి అనారోగ్య సమస్యలు రావడం కానీ, ఇవన్నీ కూడా రాబోయే 6 ఏళ్లలో ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క రకమైన ఇబ్బందులు వస్తున్నాయి.
అది పంచాంగతలు గుర్తించి రాయగలిగితే రాయగలచ్చు, రాయలేకపోతే రాయలేకపోవచ్చు. కానీ గ్రహచారం దాంతో వచ్చేటువంటి ఫలితాలు మహర్షులు ఏవే చెప్పారో అన్నీ కూడా ప్రాక్టికల్గా ఇంపాక్ట్, వాటి యొక్క ప్రభావం సమాజం మీద చూపిస్తున్నాయి. అది రాలేని పంచాంగతని తప్పుగా మనం అనుకోవాల్సిన అవసరం లేదు. మనం కూడా పుస్తకాలను కనుక స్టడీ చేస్తే చాలా విశేషంగా అందులో ఉన్న ఫలితాలు మనం స్టడీ చేసి చెప్పడానికి అవకాశాలు కనబడుతున్నాయి. అందరూ కూడా ఈ కరోనా గురించి మన గ్రంథాల్లో ప్రత్యేకం ఉండదు, కానీ దేశారిష్ట యోగాల్లో అనారోగ్య సమస్యలకు సంబంధించి ఈ ఇనసూనుగతాద్రాశయ త్రిషడాయ గతే గురౌ వింధ్యాద్రిలంకయోర్ మధ్య పతంతి శవకోటహ సూత్రం ప్రకారంగా ఇక్కడ జనాభా అధికంగా కాలం చేసేటువంటి లక్షణాలు రాబోయే కాలంలో కనబడుతున్నాయి. దానికి తగినటువంటి చర్యలు కూడా ప్రభుత్వాలు తీసుకుంటాయి, జాగ్రత్తలు పడతాయి. ప్రజలు కూడా జాగ్రత్త పడితే కనుక ఇవన్నీ కూడా ఈ ప్రజలు జాగ్రత్త పడడానికి వ్యాఖ్యానాలు, వ్యంగ్య వ్యాఖ్యానాలు చేసే వాళ్ళ యొక్క మాటలు వినడం మానేసేసి ఆయుర్వేదం వంటి వాటిల్లో వీటికి సంబంధించి ఇమ్యూనిటీ బూస్టర్లు ఏమున్నాయని తెలుసుకోండి, మీరే స్వయంగా ప్రాక్టీస్ చేయండి. అందరూ కూడా ఇటువంటి సమస్యలను దాటుకుంటూ ముందుకు వెళ్ళే అవకాశం వస్తుంది. స్వస్తి.